నా ప్రాణం నీవే సఖియా episode eighty one. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నందు ప్లీజ్, నువ్వు రామ్ని ఏదైనా చేస్తే నాపైన ప్రామిస్ అని అను గట్టిగా అరిచేసరికి ప్రేమ్ అడుగు అక్కడే ఆగిపోతుంది. ప్రేమ్ కోపంగా వెనక్కి తిరిగి అను దగ్గరకొచ్చి అనుని కొట్టడానికి చెయ్యి పైకెత్తుతాడు. ప్రేమ్ చెయ్యి అను చెంప దగ్గరకు వెళ్ళి తర్వాత ప్రేమ్ చిరాకుగా తన చేతిని కిందకి దించి గట్టిగా పిడికిలు బిగించి పక్కనే ఉన్న కారు బ్యానెట్పై గట్టిగా కొట్టగానే వచ్చిన సౌండ్కి అను భయంగా రెండు అడుగులు వెనక్కి వేస్తుంది. ప్రేమ్ తన కోపాన్ని కంట్రోల్ చేసుకోవడానికి తన చేతి పిడికిలి బిగించి గట్టిగా కళ్ళు మూసుకుంటాడు. అసలు ఆ ప్లేస్లో అను ఉన్నా కూడా రామ్ అనుతో కూడా అలాగే బిహేవ్ చేసేవాడిని ప్రేమ్కి అనిపిస్తుంటే రామ్ని షూట్ చేయాలంత కోపం వస్తుంది ప్రేమ్కి. అనుకి మాత్రం ప్రేమ్ని చూస్తుంటే భయంగా అనిపిస్తుంది. అను ధైర్యం తెచ్చుకొని స్పీడ్గా వచ్చి ప్రేమ్ని హగ్ చేసుకుని, నందు ప్లీజ్, నిన్ను చూస్తుంటే భయంగా అనిపిస్తుంది, ప్లీజ్ కోపాన్ని తగ్గించుకో, చాలా భయంగా ఉంది అని అను ఏడుస్తూ మాట్లాడుతుంటే ప్రేమ్ నెమ్మదిగా కళ్ళు తెరుస్తాడు. అను ప్రేమ్ని హగ్ చేసుకుని తల పైకెత్తి ప్రేమ్ కళ్ళల్లోకి చూస్తుంది. అను కళ్ళల్లో కన్నీళ్లు చూస్తుంటే ప్రేమ్ ఒక క్షణం కళ్ళు మూసుకుని తర్వాత అను చుట్టూ చేతులు వేసి అనుని హగ్ చేసుకుని తన తలపై చిన్నగా ముద్దు పెట్టుకుని, అది కాదురా, అసలు వాడు చేసింది తలుచుకుంటేనే వాడిని చంపేయాలన్నంత కోపం వస్తుంది. వాడు వర్షాకి దగ్గరయ్యాడు, కానీ ఎలా దగ్గరయ్యాడు? ఆ ప్లేస్లో నిన్ను ఊహించుకున్నాడు. ఆ ఊహ కూడా ఎంత నరకంగా ఉందో తెలుసా అని ప్రేమ్ అంటుంటే నాకు కూడా రామంటే చాలా కోపంగా ఉంది నందు. ఒక అమ్మాయిగా నేను కూడా చాలా బాధపడుతున్నాను. కానీ ఇక్కడ సమస్య ఏంటంటే రామ్కి జరిగింది గుర్తుకు లేదు. తనకి గుర్తుకొచ్చినా కూడా వర్ష అదంతా అబద్ధమని క్రియేట్ చేసింది. ఎందుకంటే రామ్ చేసింది తనకి తెలిస్తే తను భరించలేడు అని. వర్ష తనకి అన్యాయం జరిగినా కూడా ఎందుకు ఆ విషయం రామ్కి తెలియకూడదని అనుకుంటుంది. తను అంత త్యాగం చేసినప్పుడు నువ్వు వెళ్ళి కోపంలో రామ్ని నిలదీస్తే తను చేసింది మొత్తం పోతుంది కదా నందు. ఇప్పుడు జరిగిపోయిన దాని గురించి మనం ఆలోచించి ఏమీ మార్చలేం. జరగాల్సింది వర్షకి రామ్కి పెళ్ళి. అందుకే నాకు కష్టంగా ఉన్నా కూడా నేను తప్పని పరిస్థితుల్లో రామ్తో మాట్లాడుతున్నాను అని అను చిన్నగా ఏడుస్తూ అంటుంటే ప్రేమ్కి గుర్తుకొస్తుంది ఆఫ్టర్నూన్ రామ్ తనకి ఫుడ్ పెట్టినప్పుడు అను అక్కడి నుండి వెళ్ళిపోవడం.
నీ ఫీలింగ్ నాకు అర్థమవుతుందను. ఇప్పుడేంటి, రామ్కి వర్షకి పెళ్లి జరగాలి, అలా జరిగితే నువ్వు హ్యాపీ కదా అని ప్రేమ్ అడుగుతుంటే, అవును నందు, ఈరోజు కాకపోతే ఏదో ఒక రోజు రామ్కి వర్ష పైన ప్రేమ కలుగుతుంది. వర్ష రామ్ని ఆల్రెడీ ప్రేమిస్తుంది. వాళ్ళిద్దరికీ పెళ్లి జరిగితే అప్పుడు ఏం చేయాలో వర్ష ఆలోచిస్తుంది. కానీ చాలా భయంగా ఉంది నందు. ఎక్కడ రామ్కి నిజం తెలిస్తే వర్షాన్ని పెళ్లి చేసుకోడేమోనని భయంగా అనిపిస్తుంది. ఎందుకంటే రామ్కి నిజాన్ని చెప్పలేం కదా. రామ్ని పెళ్లి చేసుకోబోయేది నేను కాదు అని వర్ష అని తెలిస్తే ఆ ఊహ కూడా చాలా కష్టంగా ఉంది నందు, భయంగా ఉంది అని ఆను టెన్షన్గా అంటుంటే ప్రేమ్ ఆనుని దూరం జరిపి, ఇప్పటి వరకు నువ్వు పడిన టెన్షన్ చాలను, ఇప్పటి నుండి ఏం చేయాలో నేను చూసుకుంటాను. రామ్ వర్ష పెళ్లి తప్పకుండా జరిగి తీరుతుంది. ఎక్కడ రామ్కి అనుమానం రాకుండా, అలాగే వర్షకి ఎక్కడ అన్యాయం జరగకుండా వాళ్ళిద్దరికీ నేను పెళ్లి చేస్తాను, నేను నీకు ప్రామిస్ చేస్తున్నాను అని ప్రేమ్ అను చేతిలో తన చేతిని వెయ్యగానే అనుకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వెంటనే ప్రేమ్ని పట్టుకుని, thank you నందు, నా పక్కనే ఉన్నావు, పైగా రామ్ వర్ష పెళ్లి చేస్తానని నాకు మాటిచ్చావు, ఇప్పుడు నాకు చాలా ప్రశాంతంగా ఉంది. నువ్వు అనుకుంటే తప్పకుండా జరిగి తీరుతుంది. కానీ ఇంకొక ఫోర్ డేస్లో నాకు రామ్కి ఎంగేజ్మెంట్, భయంగా ఉంది. రామ్ నా చేతికి రింగు పెట్టడం నాకు అస్సలు ఇష్టం లేదు నందు అని అను ప్రేమ్ హృదయంపై తలవాల్చి చిన్నగా అంటుంటే, అను ఇప్పుడు నీకు ఏం చెప్పాను, రామ్కి వర్షకి పెళ్లి జరుగుతుందని చెప్పాను. అలాంటప్పుడు రామ్కి నీకు ఎంగేజ్మెంట్ ఎలా జరుగుతుంది? ఆ టైంలో వర్షాన్ని తీసుకుని రావడం కష్టమే, కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ నీకు రామ్కి ఎంగేజ్మెంట్ జరగదు. అదంతా నేను చూసుకుంటాను కదా, నువ్విక ఎటువంటి టెన్షన్ పెట్టుకోకు, సరేనా అని ప్రేమ్ చెప్పగానే అను వెంటనే ప్రేమ్ నుదుటిపై ముద్దు పెట్టుకుని thank you నందు అని చాలా సంతోషంగా అంటుంది. అబ్బో, మేడం గారి ఫేస్లో ఇప్పుడు నవ్వొచ్చింది. ఇదంతా నా దగ్గర దాచి రామ్కి వర్షకి పెళ్లి చేద్దామని అనుకున్నావా అని ప్రేమ్ అను నడుం పట్టుకుని కారు బ్యానెట్పై కూర్చోబెట్టి అను చుట్టూ తన రెండు చేతులను వేసి అడుగుతుంటే అనుకి ప్రేమ్ అంత దగ్గరకు ఉండేసరికి కొంచెం తడబడుతూ అది నందు అని అంటుంటే, సరే సరే చెప్పాను కదా ఎక్కువ టెన్షన్ పడకని, ఇప్పటి నుండి ఏం చేయాలో నేను చూసుకుంటాను. రేపు మార్నింగ్ వర్ష దగ్గరికి వెళ్దాం, వర్షతో నేను మాట్లాడతాను. ఎలాగో ఈ టూ డేస్ రామ్ ఇక్కడ ఉండటం లేదు, ఎంగేజ్మెంట్ ముందు రోజు వస్తాను. ఈ టూ డేస్ నువ్వు ప్రశాంతంగా ఉండొచ్చు సరేనా అని ప్రేమ్ అనగానే, thank you నందు, నిజంగా పెద్ద భారం దిగిపోయినట్టు అనిపిస్తుంది. ఆయన నీపై నాకు చాలా కోపంగా ఉంది. నేను నిజం చెప్పకపోతే నన్ను వదిలేసి వెళ్ళిపోదామని అనుకున్నావు, పైగా రామ్ని పెళ్లి చేసుకో అని నాకు సజెషన్ కూడా ఇచ్చావు అని ఆను అలిగినట్టు మాట్లాడుతుంటే, ఇంత నాటకం ఆడితేనే కానీ అమ్మాయి గారి నోట్లో నుండి నిజం బయటికి రాలేదు. మరి ఇలా కాకపోతే ఇంకేం చేయమంటావు అని ప్రేమ్ చిన్నగా నవ్వుతూ అంటుంటే, అంటే ఇదంతా నువ్వు వేసిన ప్లానా అని అను ఆశ్చర్యంగా అంటుంది. లేకపోతే నిన్ను ఇన్ని ప్రాబ్లమ్స్లో వదిలేసి నేను బెంగళూరుకి వెళ్ళిపోతానని ఎలా అనుకున్నావు? ఆ వర్షాన్ని అడిగితే నిజం చెప్పడం లేదు. తమరేమో మనసులో బాధపడుతూ కూర్చున్నారు. ఇంకా నిజం ఎలా బయటకు రప్పించాలి? అందుకే నేను నీకు దూరం అవుతానంటే తప్పకుండా నువ్వు నిజం చెప్తావని అనుకున్నాను. అనుకున్నట్టుగానే జరిగింది అని ప్రేమ్ అంటుంటే, అమ్మో నిజం తెలుసుకోవడం కోసం ఇదంతా చేసావా? ఇంకా నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నావేమోనని ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా? చాలా ఏడ్చాను కూడా. ఇంకెప్పుడు ఇలాంటి అబద్ధాలు చెప్పకనందు. నువ్వు దూరంగా వెళ్ళిపోతానంటే భరించడం నా వల్ల కాదు అని అను చిన్నగా అంటుంటే, అంటే నా కోసం ఎంత దూరమైనా వస్తావా అని అడుగుతాడు ప్రేమ్. వస్తాను అని అను అనగానే, అంటే మీ పేరెంట్స్ని వదిలేసి నాతో లండన్ వచ్చేస్తావా అని ప్రేమ్ అనగానే అను ఒక క్షణం మౌనంగా ఉండిపోతుంది. ఏమైంది మేడం గారు మౌనంగా ఉన్నారు? ఇప్పుడే కదా వస్తానని చెప్పారని ప్రేమ్ నవ్వుతూ అంటుంటే, వస్తాను నందు, లండన్కి కాదు, నువ్వు ఎక్కడికి రమ్మన్నా అక్కడికి వస్తాను. ఎందుకో తెలీదు, నాకు కూడా అర్థం కావడం లేదు. అసలు నిన్ను ఇంతలా ఎప్పుడు ప్రేమించానో కూడా తెలియడం లేదు. నాకు మా నాన్నంటే చాలా ఇష్టం. అలాంటిది నాన్న కంటే ఇంకా ఎక్కువగా నిన్ను ఎలా ప్రేమించానో తెలియడం లేదు
ఎలా అయిపోయావో కూడా అర్థం కావడం లేదు. కానీ నువ్వు నన్ను వదిలేసి దూరంగా వెళ్ళిపోతానన్న ఊహ కూడా నేను భరించలేను నందు అని ఆను చిన్నగా అంటుంటే ప్రేమ్ ఆను వైపు కొన్ని క్షణాలు అలాగే చూస్తూ ఉండిపోతాడు. ఆను, ఒకవేళ నీ దగ్గర నేను ఏదైనా నిజాన్ని దాస్తే అప్పుడు కూడా నీకు నాపై ఇంతే ప్రేమ ఉంటుందా? అప్పుడు కూడా నన్ను ఇంతే ప్రాణంగా ప్రేమిస్తావా అని ప్రేమ్ అడుగుతుంటే, నిజమా, ఏం నిజం అని అను అర్థం కాక అడుగుతుంది. ఏమో, తప్పని పరిస్థితుల్లో ఏదైనా నిజాన్ని దాస్తే అప్పుడు అని ప్రేమ్ అంటుంటే, నందు నువ్వే అంటున్నావు కదా తప్పని పరిస్థితుల్లో అని, అలాంటప్పుడు నీపై ఎందుకు కోపం ఉంటుంది? నువ్వేం చేసినా తప్పకుండా కరెక్ట్గానే చేస్తావు. నాకు నీపై పూర్తి నమ్మకం ఉంది. నీపై ఎప్పుడు ఎక్కువ నమ్మకం పెరిగిందో తెలుసా? మనం ముంబైలో ఉన్నప్పుడు ఆ రోజు ఆ డ్రగ్గు మత్తు వల్ల నేను నీకు చాలా దగ్గరవ్వాలని ప్రయత్నించాను. కానీ ఆ టైంలో నువ్వు అడ్వాంటేజ్ తీసుకోకుండా నన్ను కంట్రోల్ చేయడానికి ప్రయత్నించావు. ఇంతకంటే నమ్మకం ఇంకేం కావాలి నందు అని అను అంటుంటే, అంటే నీకు ఆ రోజు జరిగింది గుర్తుకొచ్చిందా అని ప్రేమ్ ఆశ్చర్యంగా అడుగుతాడు.
అను అవును అన్నట్టు తన తలని ఊపగానే, అంటే అంతా గుర్తుకొచ్చి నా దగ్గర ఒక్కసారి కూడా మాట్లాడలేదా రాక్షసి అని ప్రేమ్ అను తలపై చిన్నగా కొట్టగానే, అడగాలని అనుకున్నాను కానీ నేను ఫేస్ చేయలేకపోయాను. కానీ నందు అదంతా ఎవరు చేశారు? నాకు ఇప్పటికి కూడా అర్థం కావడం లేదు, ప్లీజ్ చెప్పవా అని అడుగుతుంటే ప్రేమ్ ఒక క్షణం మౌనంగా ఉంటాడు. నందు ప్లీజ్ అని అను అనగానే నీ ఫ్రెండ్ రోహిత్ అని ప్రేమ్ చెప్పగానే రోహిత అని షాక్గా అడుగుతుంది. అవును అను, నిజానికి నీ దగ్గర చాలా విషయాలు చెప్పాలి, కానీ ఇప్పుడు కాదు. ముందు రామ్ వర్ష పెళ్లి జరగనివ్వు. అయినా రోహిత్ గురించి నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వాడిప్పుడు కోమాలో ఉన్నాడు అని చెప్పగానే ఏం మాట్లాడుతున్నావు నందు? నాకు డ్రగ్ ఇచ్చింది ఆ రోహిత, ఎందుకు, నేనేం చేశాను అని అను చిన్నగా ఏడుస్తూ అంటుంటే, అను ప్లీజ్ ఏడవకు, వాడొక అమ్మాయిల పిచ్చోడు, అందుకే నిన్ను కూడా వాడి సొంతం చేసుకోవాలని అలాంటి పిచ్చి ప్రయత్నం చేసి నాకు దొరికిపోయాడు. ఆ రోజు నీ రూమ్లోకి వచ్చింది కూడా వాడే అని ప్రేమ్ చెప్పగానే, అంటే వాడు కోమాలోకి వెళ్ళిపోయేటట్టు కొట్టింది నువ్వేనా అని ఆశ్చర్యంగా అంటుంది అను. లేకపోతే వాడు నీపై చెయ్యి వేస్తే నేను ఊరుకుంటానని అనుకున్నావా? అందుకే వాడికి సరైన శిక్ష వేశాను. ఇంకెప్పుడు లైఫ్లో వాడు నీ జోలికి రాడు, వాడు వచ్చినా నేను ఊరుకోను అని ప్రేమ్ కోపంగా చెప్తుంటే అను ప్రేమ్ వైపు అలాగే చూస్తూ ఉండిపోతుంది. నేను నందుని కానీ ఆపకపోతే రామ్ పరిస్థితి కూడా అలాగే అయ్యుండేదేమో అని అనుకోగానే అనుకి భయంగా అనిపిస్తుంది. అంతేకాకుండా ప్రేమ్ తనని ఎంతలా ప్రేమిస్తున్నాడో అనుకి అర్థమవుతుంటే అను ముందుకు జరిగి ప్రేమ్ మెడ చుట్టూ తన రెండు చేతులను వేసి I love you Nandu, I love you so much. ఇప్పుడు చెప్తున్నాను, నువ్వు నా దగ్గర ఏం దాచినా నేను నీపై ఎప్పుడూ సీరియస్ అవ్వను. ఎందుకు నువ్వు నా దగ్గర అబద్ధం చెప్పావో ఆలోచిస్తాను. నిన్ను నేను ఎప్పటికీ దూరం చేసుకోను నందు అని అను అనగానే thank you రా. ఈ ఇష్యూ క్లియర్ అయిపోయిన తర్వాత బెంగళూరుకి వెళ్ళిన తర్వాత అప్పుడు నా గురించి నీకు పూర్తిగా చెప్తాను. ఇంకా నువ్వు ఈ విషయం గురించి ఎక్కువ ఆలోచించకు అని ప్రేమ్ చెప్పగానే thank you నందు అని అను చిన్నగా నవ్వుతుంది. ఎంత హ్యాపీగా ఉందో తెలుసా, నువ్వు కూడా నన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నావు అని నవ్వుతూ అంటుంటే నేనా నేనెప్పుడు చెప్పాను అని ప్రేమ్ నార్మల్గా అంటాడు. అదేంటి నువ్వు నన్ను ప్రేమించడం లేదా అని అను అయోమయంగా అంటుంటే, అరే అను, అసలు నేను నీకు ఒక్కసారైనా ప్రపోజ్ చేశానా? పోనీ ఇప్పటివరకు మనం చాలా మాట్లాడుకున్నాం, ఒక్కసారైనా నేను నిన్ను ప్రేమిస్తున్నానని నువ్వంటే ఇష్టమని చెప్పానా అని ప్రేమ్ తన నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ అను ఫేస్ వైపు చూసి అంటుంటే, ఇదేంటి నందు నన్ను ప్రేమించడం లేదా అని అను భయంగా అనుకుంటుంది.
అయినా నా మనసులో ఆల్రెడీ ఒకరున్నారు, నేను తనని ప్రాణంగా ప్రేమిస్తున్నాను అని ప్రేమ్ చెప్పగానే వాట్, ఎవరు అని అను కంగారుగా అంటుంది. నందు ప్లీజ్, నువ్వు ప్రేమిస్తుంది నన్ను కదా, మరి ఎందుకు నా గురించి ఇదంతా చేస్తున్నావు? అబద్ధం చెప్పకు, నేనంటే నీకు ఇష్టం కదా, నువ్వు కూడా నన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నావు కదా అని అనగానే, హలో మేడం, మాకు కూడా ఒక లవ్ స్టోరీ ఉంది, కావాలంటే చెప్పమంటే చెప్తాను. ఫస్ట్ టైం ఆ అమ్మాయి నేను ఎక్కడ చూసానో తెలుసా? మన ఆఫీస్లోనే అని చెప్పగానే అయితే నేనే అయ్యుంటాను అని అను చిన్నగా నవ్వుకుంటుంది. నెక్స్ట్ అదే రోజు నైట్ ఆ అమ్మాయిని సెకండ్ టైం చూశాను, అది కూడా మిడ్ నైట్ అని ప్రేమ్ అంటుంటే, what, mid నైటా? Mid night చూడటమేంటి? అసలు నేను నందుని ఆ రోజు ఒకసారే కదా చూశాను, నేను మిడ్ నైట్ ఎప్పుడు నందుని కలవలేదు కదా అని అను తన మనసులో భయంగా అనుకుంటూ, అంటే నందు ప్రేమిస్తుంది నన్ను కాదా అని టెన్షన్గా ప్రేమ్ వైపు చూస్తుంది. ప్రేమ్ అను ఎక్స్ప్రెషన్స్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. నందు ప్లీజ్, నాకు చాలా టెన్షన్గా ఉంది, దయచేసి ఆ అమ్మాయి ఇంకొక అమ్మాయిని మాత్రం చెప్పకు. అసలు ఆ అమ్మాయిని రెండోసారి మిడ్ నైట్ చూడడం ఏంటి? నువ్వు నన్ను ఫస్ట్ టైం చూసింది ఆఫీస్లో, సెకండ్ టైం చూసింది నెక్స్ట్ డే మార్నింగ్ మన ఫ్లాట్ దగ్గర, మరి నువ్వు ఏదేదో మాట్లాడుతున్నావు, నాకు చాలా టెన్షన్గా ఉంది నందు అని అను కంగారుగా అంటుంటే ప్రేమ్ వెంటనే కారు బ్యానెట్ పైకి జంప్ చేసి నెమ్మదిగా అనుని తన దగ్గరికి జరుపుకుని అను షోల్డర్ చుట్టూ తన చేతిని వేసి అను చేతివేళ్ళని తన చేతి వేళ్లతో పెనవేసి ఆకాశంలోకి చూస్తూ ఉంటాడు. అబ్బాయి అయ్యగారు చేసే పనులన్నీ మాత్రం నన్ను ప్రేమించినట్టే అనిపిస్తుంది. ఇందాకే చెప్పాడు కదా, నిజంగా ఒక అమ్మాయిని మనస్ఫూర్తిగా ప్రేమిస్తే వేరొక అమ్మాయి స్పర్శ కూడా భరించలేరు అని. మరి ఈ సార్గారు చేస్తుంది ఏంటో అని అను నోట్లో గొనుక్కుంటూ ఉంటుంది. ప్రేమ్ ఇంకా మౌనంగా ఉండేసరికి, బాబాయ్ నందు ఇంకా నా వల్ల కాదు, ఇప్పుడు నువ్వు నిజం చెప్తావా లేకపోతే ఈ కార్ పై నుండి నన్ను కిందకి దూకేయమంటావా అని అంటుంటే వాట్ అని ప్రేమ్ చిన్నగా నవ్వుతూ, సరే సరే చెప్తాను విను. నేను లండన్ నుండి వచ్చిన నైటు రోడ్డు పైన ఇలాగే కారు బ్యానెట్పై పడుకుని ఆకాశంలోకి చూస్తున్నాను. కరెక్ట్గా ప్లీజ్ సేవ్ మీ అన్న ఒక అమ్మాయి వాయిస్కి నేను వెంటనే కళ్ళు తెరిచి ఎదురుగా చూసేసరికి నా ఎదురుగా ఒక అమ్మాయి కింద కూర్చుని ఆయాసపడుతుంది. సడన్గా అమ్మాయి దగ్గరికి ఒక ఐదుగురు రౌడీలు వచ్చారు అని ప్రేమ్ చెప్తుంటే అను అదంతా ఎక్కడో జరిగినట్టు అనిపిస్తుంటే ప్రేమ్ వైపు ఆశ్చర్యంగా చూస్తుంది.
ఆ టైంలో వెహికల్ లైటు వెలుతురులో ఆ అమ్మాయిని మళ్ళీ నేను సెకండ్ టైం చూశాను. ఆ క్షణం ఆ రౌడీలపై నాకొచ్చిన కోపానికి వాళ్ళు మళ్ళీ పైకి లేవకుండా కొట్టాను. కానీ ఇంతలో ఎవరో ఒక అబ్బాయి అలాగే చిన్న బాబు వచ్చేసరికి ఆ అమ్మాయి వాళ్లతో పాటు వెళ్ళిపోయింది. ఫస్ట్ నా లైఫ్లో నేను ఏ అమ్మాయిని కూడా చూసి రియాక్ట్ అవ్వలేదు. కానీ మొట్టమొదటిసారి నేను ఒక అమ్మాయిని చూసి రియాక్ట్ అయ్యాను అంటే ఆ అమ్మాయి తనే అని ప్రేమ్ చెప్తుంటే అను మాత్రం ప్రేమ్ చెప్పేది అలాగే షాక్లో వింటూ ఉంటుంది. ఆ క్షణం నాకు తెలీదు ఆ అమ్మాయి అప్పుడే నా మనసులోకి వచ్చేసిందని. నేను వేరే వర్క్ మీద కావాలని ఆ అమ్మాయి ఫ్లాట్కి ఎదురు ఫ్లాట్ తీసుకుని వెళ్ళాను. ప్రతి క్షణం ఆ అమ్మాయిని అబ్జర్వ్ చేస్తూ ఉండేవాడిని. నేను వేరే వర్క్ మీద తనని అబ్జర్వ్ చేస్తున్నానని అనుకున్నాను. కానీ అప్పటికి ఆ అమ్మాయి నా మనసులోకి వచ్చేసింది అని, అందుకే ప్రతి క్షణం ఆ అమ్మాయికి నీడలాగా ఉంటున్నానని గ్రహించలేకపోయాను. అలా నా లైఫ్లో ఆ అమ్మాయి నా ప్రాణం అయిపోయింది అని ప్రేమ్ చెప్తుంటే అను ప్రేమ్ వైపు చూస్తూ, అంటే ఆ రోజు నైట్ నన్ను సేవ్ చేసింది నువ్వా నందు అని ఆశ్చర్యంగా అడుగుతుంది. నిన్న నిన్ను నేనెప్పుడు సేవ్ చేశాను అని ప్రేమ్ తన నవ్వుని కంట్రోల్ చేసుకుంటానంటే, నందు ప్లీజ్, ఆ రోజు నువ్వు సేవ్ చేసింది నన్నే, అంటే ఆ రోజు అక్కడుంది నువ్వేనా? ఇప్పటికి కూడా నమ్మలేకపోతున్నాను. ఆ రోజు ఆ రౌడీలను కొట్టింది నువ్వా? ఓ my God, ఆ రోజు ఆ రౌడీల నుండి నన్ను కాపాడింది నేను ప్రేమించిన నా నందు అని అను సంతోషంగా అంటుంటే ప్రేమ్ అను చుట్టూ చేతులను వేసి అనుని హగ్ చేసుకుని అలాగే ఉండిపోతాడు. అను కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అసలు తను సేవ్ చేసింది నందు అని తెలియగానే అనుకి తెలియని హ్యాపీనెస్ కలుగుతుంది. అందుకేనా నేను ఐస్ క్రీమ్ తినడానికి వెళ్తుంటే నువ్వు నా వెనకే వచ్చేవాడివి, తింగరదాన్ని గ్రహించలేకపోయాను అంటే నేను ప్రేమించక ముందు నుండి నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా నందు? ఇది నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదని అను ఆశ్చర్యంగా అంటుంటే, లేకపోతే వేరే వాళ్ళ కోసం నేనెందుకు కుకింగ్ చేస్తాను? నిన్ను ప్రేమిస్తున్నాను కాబట్టే ప్రతి క్షణం నీ గురించి ఆలోచించేవాణ్ణి, నీకు ఇష్టమైన ప్రతిదీ నీ కళ్ళ ముందుకు తీసుకురావాలని అనుకునేవాణ్ణి, నీకు ఇష్టమైన ఐటమ్స్ని దగ్గరుండి నేనే కుకింగ్ చేసేవాడిని. ఇప్పటి వరకు నా లైఫ్లో నేను మా అమ్మకు కూడా కుకింగ్ చేయలేదు. ఫస్ట్ నా లైఫ్లో కుకింగ్ చేసింది నీకోసం మాత్రమే. నా లైఫ్ గురించి నేను నీకు తర్వాత చెప్తానను. మీ అమ్మ కోసం ఎందుకు కుకింగ్ చేయలేదని మాత్రం అడగకు, అదంతా తర్వాత మాట్లాడుకుందాం అని ప్రేమ్ అంటుంటాడు. కానీ తన ఫేస్ అప్పటికే డల్ అవుతుంది.
అనుకి అర్థమవుతుంది వాళ్ళ మదర్ గురించి మాట్లాడగానే ప్రేమ్ డల్ అయ్యాడని. నందు ప్లీజ్, నాకు నువ్వు ముఖ్యం. అసలు ఇప్పుడు నేను ఎంత హ్యాపీగా ఉన్నానో తెలుసా? నువ్వు నన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నావు. ఇంకా వర్ష, రామ్ మ్యారేజ్ ప్రతిదీ నువ్వే చూసుకుంటానని చెప్పావు. ఇంకా రోజు నన్ను సేవ్ చేసింది నువ్వే. ఇప్పటికీ అనుకుంటూనే ఉండేదాన్ని అసలు ఆ రోజు అతని ఫేస్ చూడలేదని. కానీ ప్రతి క్షణం అతని నీడలాగా నా వెంటే ఉంటున్నాడని అనుకోలేకపోయాను. సో హ్యాపీ నందు అని ప్రేమ్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది అను. చల్లటి గాలికి అను ప్రేమ్తో మాట్లాడుతూ అలాగే నిద్రలోకి జారుకుంటుంది. కొంత సమయం తర్వాత అను నుండి మాటలాగిపోయేసరికి ప్రేమ్ అను వైపు చూస్తాడు. అను పడుకుని ఉండటం చూసి చిన్నగా నవ్వుకుంటూ, రాక్షసి, మొత్తానికి ఈ రోజు నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పేశాను. కానీ నా గురించి తెలిసినా కూడా నువ్వు నన్ను వదిలేసి వెళ్ళవని నాకు పూర్తిగా నమ్మకం వచ్చింది. I love you అను అని ప్రేమ్ అను బుగ్గపై చిన్నగా ముద్దు పెట్టుకుని నెమ్మదిగా కిందకి దిగి అనుని కారులో పడుకోబెడతాడు. మరి రామ్ వర్ష పెళ్లి గురించి ప్రేమ్ ఏం ప్లాన్ చేయబోతున్నాడో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. స్టోరీలో ప్రతి ఒక్క తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.